యేసుక్రీస్తు యొక్క మహోన్నతమైన నామంలో, జీవం కలిగినటువంటి నామంలో, సజీవమైనటువంటి నామంలో మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలండి. అందరూ దేవుని ఆజ్ఞలను పాటిస్తూ మరి దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్నారా? అట్లా జీవించినట్లయితే మీరు పరలోక రాజ్యమును స్వతంత్రించగలుగుతారు. మరి ఒకవేళ దేవుని ఆజ్ఞలను గైకొన గైకొనకపోతే మనం ఎలా ఉంటామో ఒకసారి ఆదికాండము మూడో అధ్యాయము ఆదికాండము మూడో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాల వరకు చదవగా విందాం.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా చేసిన
చేసిన సమస్త భూజంతువులలో
సమస్త భూ జంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుని చెప్పినా అని అడిగాను.
మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యలో ఉన్న
మేము తినవచ్చును. అయితే తోట మధ్యలోనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు
చెట్ల ఫలములను గురించి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పనని సర్పముతో అనెను.
వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు.
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఎలా అనగా
ఏలయనగా మీరు వాటిని తిను దినమున
మీరు మీరు వాటిని తిను దినమున
మీ కన్నులు తెరవబడినట్లు
మీ కన్నులు తెరవబడుననియు
మీరు మంచి చెడ్డలు ఎరిగి ఎరిగిన వారై
మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై
దేవుని వలె ఉందురనియు
దేవుని వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారములకు మంచిదియు కనులకు అందమైనదియు
దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు
వివేకమిచ్చు రమ్యమైనదియు యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలోనే కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చెను, అతడు కూడా తినెను.
యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలోని కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. అతడు కూడా తినెను.
చాలండి. చూసారండి, ఇక్కడ దేవుడు ఏమని చెప్పాడంటే హవ్వను ఆదామును సృష్టించాడు. సృష్టించి ఒక తోటను ఏం చేశాడంటే వారికి ఒక తోటను ఒక తోటలో ఒక తోటను ఏర్పాటు చేసి ఆ తోటలో హవ్వను ఆదామును ఉంచారు. ఉంచినప్పుడు దేవుడు ఏం చేశారంటే ఈ తోటలో ఉన్నటువంటి అన్ని ఫలాలు తినాలి, ఈ తోటలో ఉన్నటువంటి అన్ని ఫలాలు తినాలి, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడును తెలియజేసేటువంటి ఈ వృక్ష ఫలమును మీరు తినకూడదనేసి దేవుడు చెప్పేసి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత సర్పం ఏం చేస్తుందంటే అది కుయుక్తి గలది. ఆ సర్పం ఏం చేస్తుందంటే అవ్వ దగ్గరకు వచ్చేసి ఈ ఈ తోటలో ఉన్నటువంటి అన్ని ఫలాలు తినాలా, అయితే దేవుడు మిమ్మల్ని ఈ ఫలాలు అన్ని తినమన్నాడా, అయితే దేవుడు ఈ ఫలములు అన్ని తినమన్నాడు కాబట్టి అన్ని తింటున్నారా అనేసి అడుగుతుంది. అడుగు అవ్వ చెప్తుంది ఆ సర్పంతో, ఈ యొక్క తోట మధ్యలో ఉన్నటువంటి ఈ చెట్టుని తింటే చచ్చిపోతారని దేవుడు చెప్పారు కాబట్టి మేము తినట్లేదు అని చెప్తుంది సర్పముతో. అప్పుడు సర్పం ఏమంటుందంటే, లేదు లేదు మీరు చావనే చావరు, ఆ ఫలం ఎందుకు తినొద్దని చెప్తున్నాడంటే దేవుడు, ఒకవేళ మీరు ఆ ఫలమును తింటే మీరు కూడా దేవుని లెక్క దేవుని వల్ల అయిపోతారు, దేవుని అంత గొప్ప స్థాయికి ఎదుగుతారనేసి దేవుడు ఆ ఫలమును మీరు తినొద్దని దేవుడు అట్లా చెప్పిపోయాడు. ఏం కాదు మీరు తినండి అనేసి సర్పం ఏం చేస్తుంది, హవ్వతో చెప్తుంది. హవ్వతో చెప్పినప్పుడు ఈ హవ్వ ఏం చేస్తుందంటే ఆ యొక్క ఫలమును తినేసి ఇంకో ఫలమును ఎవరి కోసం తీసుకుపోతుందంటే తన భర్త కోసం తీసుకుపోతుంది. చూడండి, తన భర్త కోసం తీసుకుపోయినప్పుడు వాళ్ళిద్దరూ పాపంలో పడి కళ్ళు తెరిచి చూడగానే దిగంబరులుగా ఉండిపోతారు. చూసారండి, దేవుడు తినొద్దని దాన్ని ఆజ్ఞాపించి వెళ్ళాడు. ఎందుకంటే ఆ ఫలములు ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు ఈ లోకంలో ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఇప్పుడు దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞలను దాన్ని అతిక్రమించడమే పెద్ద పాపము. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి చెడువి చెడ్డవి మనిషి కంట్లకు ఎట్లా కనిపిస్తున్నాయి అంటే అవి రమ్యముగాను, రమ్యమైనవిగాను, అందముగాను, అవి సంతోషం ఇచ్చేటువంటి వాటిగాను, అవి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాటిగాను, అవి ఐశ్వర్యంని కలిగించేటువంటి వాటిగాను, అవి అందమును కలిగించేటువంటి వాటిగాను మన్ మానవుని యొక్క కంటికి కనిపిస్తాయి. కానీ లేదు లేదు లేదు, వాటి వల్ల ఎటువంటి ఉపయోగము లేదు. ఎందుకంటే మెరిసేదంతా బంగారం అని ఒక మోటు వెనకట సామెత సామెత ఉన్నట్లుగా దేవుడి అయితే దేవుడి ఆజ్ఞ, ఈ పది ఆజ్ఞలను ఎవరైతే గైకొని ఈ ఆజ్ఞల ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు జీవవృక్ష ఫలమును తినేంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. ఆజ్ఞలు అయితే ఎవరైతే అతిక్రమించి ఈ లోకంలో ఉన్నటువంటి తాత్కాలికమైనటువంటి వాటిని, ఈ లోకంలో అశాశ్వతమైనటువంటి వాటిని, ఈ లోకంలో ఏవైతే రమ్యముగా ఉండి దేవుని రాజ్యానికి మిమ్మల్ని దూరపరిచేటి వాటికి మీరు ఎప్పుడైతే ఆకర్షితులైపోతారో, ఆ యొక్క దానికి మీరు ఎప్పుడైతే బానిస అయిపోతారో మీరు నశించిపోతారు. హవ్వ ఆదాము జీవవృక్ష ఫలమును తినేటువంటి గొప్ప దాన్ని కోల్పోయినట్టుగా మీరు కూడా ఈ దేవుని రాజ్యంలో వారసత్వం పొందడము మీరు కూడా కోల్పోతారు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఎందుకంటే దేవుని మాటను ఎవరు గైకొంటారో, ఈ పది ఆజ్ఞల ప్రకారము భయము భక్తి కలిగి ఎవరు జీవిస్తారో వారు మాత్రమే స్వతంత్రించగలుగుతారు. అలా ఆ తర్వాత ఈ ఆదా ఈ అవ్వ వలె ఎవరైతే దేవుని మాట వినకుండా, ఎవరైతే ఈ సా ఈ సర్పం యొక్క మాట విని ఆ అవ్వ దేవుని రాజ్యం, దేవుని రాజ్యాన్ని, దేవుని మహిమను కోల్పోయి ఏ విధంగా అయితే తను నశించిపోయినదో, సరే ఆ ఫలము తినగానే అవ్వ శారీరకంగా చనిపోలేదు, కానీ ఆమె ఆత్మీయంగా చనిపోయారు అవ్వ ఆదాము ఇద్దరు.
ఆ ఫలము తినగానే వారు శారీరకంగా చనిపోలేదు, కానీ ఆత్మీయంగా చనిపోయారు. అలాగే నీవు, నేను, మనము అందరము ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని, ఈ లోకంలో ఈ లోకము చూస్తే చాలా రమ్యముగా, చాలా అందముగా, చాలా సంతోషముగా, ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని మనం లక్ష్య పెట్టి ఈ పది ఆజ్ఞలను మనం అతిక్రమిస్తే మనము పాపంలోకి పడిపోతాము. మనము పాపంలోకి పడకుండా ఉండాలంటే మనం ఈ పది ఆజ్ఞలను మన అతిక్ర అతి అతిక్రమించకుండా ఈ పది ఆజ్ఞలను మనం గైకొని ఈ పది ఆజ్ఞలను మనం పాటిస్తూ మనము జీవిస్తే మనము జీవవృక్ష ఫలము తినే గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇంకోటి ఏంటంటే ఆయన రాజ్యంలోకి మనకు వారసత్వమును కలుగుతుంది. అందుకనే మనము ఆజ్ఞలను అతిక్రమించే వారిగా కాకుండా ఆజ్ఞలను పాటించి ఆ ఆజ్ఞ పది ఆజ్ఞలను గైకొని మనము హవ్వ ఆదాము వలె కాకుండా మన వివేకము కలిగి మనము తెలివివంతులమై తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి ఈ చెడు వాటిని విస్ తాత్కాలికమైనటువంటి వాటిని విసర్జించి మనం ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను గైకొని దేవుని యందు భయము భక్తి కలిగి విశ్వాసము నమ్మకము కలిగి మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనం దేవుని యందు విధేయత కలిగి బహుగా శారీరకంగా చనిపోయినా కానీ మనం ఆత్మీయంగా ఆత్మీయతలో దేవుని యందు గొప్పగా వర్ధితు వర్ధిల్లుతామని ఇట్టి వాక్యం యొక్క అర్థము. ఇట్టి వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.